బీసీ కులాలకు 134 codes. ఇదేందో కొత్త ముచ్చట అనుకోవద్దు, కులగణనకు సంబంధించిన అంశం ఇది. కులగణన హ్యూమన్ ఎర్రర్స్ లేకుండా, అంటే మానవ తప్పిదాలు లేకుండా, ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా రాష్ట్ర సర్కార్ ఈ కులగణన అనేది సర్వే చేపట్టింది అని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దానికి సంబంధించి ఏ విధంగా చేసింది తప్పుదాలు లేకుండా, సో ఇంత పెద్ద రాష్ట్రంలో ఇంత లక్షల కోట్ల జనాభాని ఏ రకంగా వాళ్ళ కులాలను లెక్కించారు అని చెప్పేసి అయితే ఒకసారి చూద్దాం. సో బీసీ కులాలకు 134 codes, సమగ్ర కులగణన సర్వే డిజిటలైజేషన్. సో మొత్తం 720కి పైగా codes క్రియేట్. మొత్తం కులాలకు సంబంధించిన 720 codes క్రియేట్ చేశారట. దాంట్లో సమగ్ర కులగణన సర్వే డిజిటలైజేషన్ ప్రక్రియలో ఎలాంటి తప్పులు దొరకకుండా రాష్ట్ర ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంది. ప్రతి దానికి ఒక కోడ్ను క్రియేట్ చేసి డేటా ఎంట్రీ చేసింది. అన్ని అంశాలకు కలిపి దాదాపు 720 కోడ్స్ను వినియోగించినట్లు అధికారులు వెల్లడించారు. ఇందులో బీసీలకే 134 కోడ్లు క్రియేట్ చేసినట్ట, 134. డేటా ఎంట్రీలో ఎక్కడా తప్పులు జరగకుండా కోడ్ సిస్టమ్ను అమలు చేసినట్లు పేర్కొన్నారు. సో ఈ codes ఎంటర్ చేయడం వల్ల ఏమైందంటే డేటాను అంటే సార్ట్అవుట్ చేసుకోవడం ఈజీ అవుతుంది సిస్టమ్. సో దాని ద్వారా లెక్కలు అనేది ఏ కులం ఎంతమంది, ఏ ఊర్లో ఎంతమంది, ఏ జిల్లాలో ఎంతమంది, ఏ మండలంలో ఎంతమంది, ఏ దాంట్లో ఏ కులం వాళ్ళు ఎంతమంది, ఇట్లా మళ్ళీ సేమ్ రిలేటెడ్ సేమ్ కులాలు ఉంటాయి, పేర్లు వేరువేరుగా ఉంటాయి, అట్లా కూడా ఉన్నది కదా. సో ఇబ్బంది కాకుండా చూసారు. డేటా ఎంట్రీలో ఎక్కడా తప్పులు జరగకుండా కోడ్ సిస్టమ్ను అమలు చేసినట్లు పేర్కొన్నారు. మాన్యువల్గా ఎంట్రీ చేయకుండా నేరుగా కోడ్ను సెలెక్ట్ టిక్ చేసేలా ప్రత్యేక సాఫ్ట్వేర్ను ప్రభుత్వం తీసుకొచ్చింది. దీంతో హ్యూమన్ ఎర్రర్స్ కూడా చాలా వరకు తగ్గించారు. ఎస్సీ కులాల కోసం 59 కోడ్స్ను కేటాయించారు. బీసీకి 134 అయితే ఎస్సీ కులాలకు 59 కోడ్స్ను క్రియేట్ చేశారట. ఎస్సీలో కొన్ని కులాలు ఒకటే అయినప్పటికీ వాటిని ప్రాంతాలను బట్టి వేరువేరుగా పిలుస్తుంటారు. సో అట్లా సమస్య ఉండకుండా ఆ సేమ్ దగ్గర దగ్గర పోలికలు ఉన్న కుటుంబాలన్నీ కులాలన్నింటికి కూడా ఒకటే కోడ్. ఏందది, వాటికి ఒకటే కోడ్ పెట్టారు. ఉదాహరణకు ఎస్సీలో చమర్, మోచి, ముచి, చమర్ రవిదాస్, చందర్ రోహిదాస్ ఇవన్నీ ఒకటే కులం అన్నట్టు. ఈ మోచికి సంబంధించిన ఈ కులాలు ఇవన్నీ. సో ఇవన్నీ ఒకటే కులాలు కాబట్టి అన్నింటికీ ఒకటే కోడ్ కింద పరిగణించారు. డక్కల్, డొక్కల్వార్ వంటివి కూడా ఒకటే కోడ్ కిందకి తెచ్చారు. ఇలా ఎస్సీలోనే కాకుండా ఎస్టీ, బీసీ, ఓసీలోనూ అమలు చేశారు. ఎస్టీ కులాలకు మొత్తం 32 codes కేటాయించారు. సుగాలీలు, లంబాడీలు, బంజారాలను ఒకే కోడ్ కిందకు పెట్టారు. సుగాలీలు, లంబాడీలు, బంజారాలు వీళ్ళందరూ కూడా ఒకటే కులం అట, వాళ్ళకు ఒకటే కోడ్. ఎరుకల, కొరచ, డబ్బా ఎరుకల, కుంచపురి, ఉప్పు ఎరుకలను ఒకే కోడ్ కిందకి తీసుకొచ్చారు. వీళ్ళంతా ఎవరు మళ్ళా ఎరుకలు, కొరచ, డబ్బా ఎరుకల, కుంచపురి, ఉప్పు ఎరుకలను ఒకే కోడ్ కింద తీసుకొచ్చారు. ఇక బీసీ కులాల విషయానికి వస్తే మొత్తం 134 codes వినియోగించారు. ఇందులో బీసీఏలోని కులాలకు 57, బీసీబీ కులాలకు 27, బీసీసీ కులాలకు ఒకటే కోడ్, బీసీసీలకు ఒకటే కోడ్ అట, బీసీడీలకు 35 codes, బీసీఈలకు 14 codes, ఓసీ కులాలకు 19 కోడ్లను కేటాయించారు. సో ఈ కోడ్ల వారీగా వీళ్ళు డివైడ్ చేసుకోవడం వల్ల రేపు పొద్దుగాల డిజిటలైజేషన్ చేయడం ద్వారా ఫర్దర్గా నెక్స్ట్ తర్వాత తర్వాత కాలంలో కూడా ఈ డేటా అనేది ఈజీగా యాక్సెసబుల్ చేసే విధంగా అయితే ఉంటుంది. సో మొత్తంగా బీసీ కులాలు కానీ సమగ్ర కులగణన సర్వే అనేది మొత్తం డిజిటలైజేషన్ అయిపోయింది విత్ codes తో సహా.